Warangal, Khammam, Nalgonda M L C పట్టభద్రుల ఉప ఎన్నికలో భాగంగా ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. మరి ఇక్కడ మా dharmasamajparty నాయకులు మరియు అదేవిధంగా మా విజయాన్ని కోరుకుంటున్నటువంటి విద్యావంతులు ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా వివిధ సంఘాల నాయకుల్ని, ఉద్యోగ గ్రాడ్యుయేట్లని, విద్యావంతుల గ్రాడ్యుయేట్లని కలుసుకొని ఇక్కడ ఒక ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరికీ, మీడియా మిత్రులకి నమస్కారం. మరి ముఖ్యంగా ఈ ఎన్నిక ఇచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకున్న పల్లా రాజేశ్వర్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక. ఆనాడు ఈ ఉప ఎన్నిక కోసం వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది ఒక మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లాగా, సాధారణ రాజకీయాల్లాగా, సార్వత్రిక ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లాగా తలపించే ఒక హైప్ తీసుకొచ్చిన ఆ రోజు మరి గ్రాడ్యుయేట్లందరూ ఆ హోరాహోరిలో పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపించడం జరిగింది. మరి ఆయనకు అత్యాశ, మరింత దూసుకోవాలన్న ఆలోచన తెలియదు కానీ ఆయన మళ్ళీ జనగాము ఎమ్మెల్యే ఎన్నికకు ఎన్నికైన సందర్భంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. మళ్ళీ ప్రజల మీద ఒక భారం, ఈ భారాన్ని మోస్తున్నటువంటి విద్యావంతులకు అసలు విషయం తెలియదు. ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి, సమర్థులు ఎవరు, అసమర్థులు ఎవరు, ఈ దేశ సంపదని దోసుకుంటున్న వాళ్ళు ఎవరు అని ఈ ప్రజలకు తెలియకుండా పోతుంది. అందులో భాగంగానే సమాజాన్ని చైతన్యం చేసే, రాజకీయ చైతన్యం చేసే భాగంలోనే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ తరఫున మేము రెండోసారి, నా పేరు barigeladurgaprasadmaharaj, M L C అభ్యర్థిగా ఇప్పుడు రెండోసారి పోటీలో ఉండడం జరిగింది. మరి వాళ్ళ పోటీకి మా పోటీకి మధ్యలో చాలా వ్యత్యాసం ఉన్నది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికని మేము ధర్మయుద్ధం లాగా చూస్తా ఉన్నాం. సత్యాన్ని గెలిపించడం కోసం ఈ పోటీలో మేము ఉన్నాం. మరి అదే క్రమంలో ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఆ రోజు కూడా పోటీ చేశారు. అందులో పోటీ చేసిన ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అప్పుడు ఒక నయవంచకుడు, సమాజాన్ని మోసం చేయడం కోసం ఎంతో పిహెచ్డి స్థాయిలో మోసానికే సంబంధించిన పిహెచ్డి ఇట్లా చేసిందేమో తెలియదు కానీ అట్లా ప్రజల్ని ఏ విధంగా వంచవచ్చు, ఏ విధంగా మోసం చేయొచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలని సిద్ధాంతం అని మాట్లాడి పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, భారత రాజ్యాంగ విలువలని మాట్లాడిన ఒక బట్టేబాజుగాడు ఆ రోజు ఇండిపెండెంట్ అభ్యర్థి. మరి ఆ రోజు ప్రజల పక్షమై కొట్లాడతాడేమో, నిజమే మాట్లాడుతున్నాడు, అంగిలాగు సిద్ధాంతం అంటున్నాడు, ప్రజలారా పది రూపాయలు ఛాయ్కి ఇవ్వండి, నా జీవితమే మీకు అంకితం చేస్తా అని ప్రజల పక్షాన మాట్లాడుతుండని పాపం ఆ రోజు అందరు నమ్మి అతనికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఓట్లు వేసినప్పుడు ఆయన సెకండ్ పొజిషన్లోకి వచ్చాడు. ఆయన పేరే నేటి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మారు మల్లన్న. ఆయన అసలు పేరు చింతపండు నవీన్ కుమార్ పటేల్. వాస్తవానికి నాకు చాలా అర్జెంటుగా రెడ్డిగా కన్వర్ట్ కావాలని బాగా ఆతృత పడుతున్నాడు. పేద వర్గాలు ఎట్లాగో మోసం చేసిన ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబడలేకపోతున్నా, అంగిలాగు సిద్ధాంతం కాస్త అందలం ఎక్కి కూర్చొని వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ కాదు భారతదేశం మొత్తం మాట్లాడుకుంటుంది. అలాంటి ఒక వ్యక్తికి పట్టకొచ్చి దొరకబట్టి దొంగలు ఎక్కడెక్కడ ఉన్నారో పోలీస్ స్టేషన్కి తెలిసినట్టుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టకపోయి ఈ రోజు ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఇచ్చిన మాటకు ఈ రోజు కాంగ్రెస్ టికెట్ ఇవ్వడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అందుకనే ధర్మ సమాజ్ పార్టీ ప్రజల్ని చైతన్యం చేసే క్రమంలో భాగంగా ఈయన గుట్టుని మేము మొత్తం ఇప్పడానికి ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడదలుచుకున్నాం. ఎందుకు నువ్వు అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఉంటే ఈ రోజు ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఉంటే నిన్ను స్వాగతించేవాళ్ళు. వేల కోట్ల రూపాయలు ఓ టీవీ డబ్బా కొట్టు పెట్టుకొని నేను జర్నలిజాన్ని కించపరచలేను. అసలు తీన్మారు మల్లన్న అనేటోడు జర్నలిస్టా, బ్రోకరా, రాజకీయ నాయకుడా, దందాకోరా, భూ కబ్జాలు చేస్తాడా? ఒకవేళ కబ్జాలు చేస్తే ఆ పరిష్కారం కోసం డబ్బులు తీసుకుంటాడా? ఎవరికైనా ఆడవాళ్ళకు అన్యాయం అయిందని టీవీ స్టూడియోకి వస్తే బలాత్కారం చేపిస్తాడా? చంపడానికి కూడా పోయినటువంటి సందర్భంలో ఆయన మీద కేసులు ఉన్నాయి. పొద్దున్న లేస్తే మాట్లాడతాడు ఈ బట్టేబాజు క్యారెక్టర్, నీతి లేని వ్యక్తి, ఈ బ్రోకర్, తెలంగాణలో నయీంలాగా మారాలనుకుంటున్న ఒక ఇంటర్నల్ ప్రోగ్రాం పెట్టుకున్న ఈ వెధవ రాజకీయాలని ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేయడానికి వస్తున్నాడు. ఎవరన్నా అన్యాయమైందని చెప్పి ఆ టీవీ ఛానల్ దగ్గరికి పోతే వాళ్ళ మీద బలాత్కారం చేసే ప్రోగ్రాం పెట్టి ఎవరన్నా ఎదురు తిరిగితే అటెంప్ట్ మర్డర్ చేయడానికి కూడా సిద్ధపడతాయట. ఆయన అఫిడవిట్ లో ఉన్నది. ఇప్పుడు ఏ ఏ కేసులు పురమాయించిరు అని చెప్పి తీస్తే అలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. బ్లాక్ మెయిలింగ్, దందా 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 అంటే అట్లా దంద చేసి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్న ఈ వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అంటేనే అసలు కాంగ్రెస్ పార్టీ నైతికంగా ఓడిపోయింది. ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఏ ఆశయాలని చెప్తావు? ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, పేదల కోసం పుట్టినటువంటి మళ్ళీ ఈ తెలంగాణలో కొత్త ప్రభుత్వంగా వచ్చిన మేము పేదల పక్షాన పక్షాన పోటీ చేస్తున్నాం అని గెలిచిన ప్రభుత్వంగా మాట్లాడతారే. మరి ఈ దొంగకి ఏ విధంగా మీరు షెల్టర్ ఇచ్చారు? ఈ దొంగ అంతా ఇంత చేయలేదు. ఇదే బీజేపీలో రఘునందన్కి సపోర్ట్ చేసిండు బీజేపీ నాయకుడికి, అదేవిధంగా బండి సంజయ్కి సపోర్ట్ చేసిండు, ఈటల రాజేందర్కి సపోర్ట్ చేసిండు. తన వర్గ స్వభావంలో ఎవడైతే కావాలో వాళ్ళందరికీ సపోర్ట్ చేసి వాళ్ళందరి దగ్గర డబ్బులు దండుకొని మళ్ళీ దాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాంగ్రెస్ లోకి రావడం, ఒకనాడు కోదండరామిరెడ్డి పార్టీలోకి పోవడం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈయన చేసిన దందా అంతా ఇంత కాదు ప్రజలకు. రేపు సాయంత్రం కల్లా వీని బట్టలన్నిటి బజార్లో పెట్టబోతున్నాము. చంద్రబాబు నాయుడు టీవీ ఫైవ్ తోటి కూడా ములాఖత్ అయి కోట్లాది రూపాయల ప్యాకేజ్ తీసుకొని ఈయనే బాగా వాయిస్ ఇవ్వగలడు, ఈయన వాయిస్ తోటి అర్థమైతుంది సమాజానికి అన్నట్టుగా కలరింగ్ ఇచ్చి కోట్లాది రూపాయల కాంట్రాక్ట్ కుదిరించుకున్న పాపాత్ముడు ఇతను. అసలు జర్నలిజం నుంచి మొత్తం కంప్లీట్ ఎలిమినేట్ చేయాలి. జర్నలిజం అంటే ఏంది? నిజాన్ని నిర్భయంగా సమాజం ముందుంచి సమాజ విలువల కోసం, రాజ్యాంగ విలువల్ని పెంపొందించడం కోసం కదా జర్నలిజం. నేను కూడా ఒక జర్నలిజం జర్నలిజం చేశాను. మరి ఈ విధంగా పోతున్నటువంటి ఈ వ్యక్తిని అందరూ తిరస్కరిస్తున్నారు. కొందరు డబ్బులకు ఆశపడు, లోపాయికారి ఒప్పందంకో కావాల్సుకొని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ మెయిన్ స్ట్రీమ్ లా కూడా లైవ్ లో పెట్టుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఒకవేళ ఒక ఛానల్ ఆయన పూర్తి మద్దతు ఇవ్వచ్చు కాక, కానీ సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు. నిజం కదా, నిజం కదా, నిజం కదా, ఇంత నయవంచన చేసే దుర్మార్గుడి ప్రపంచంలో ఎవడూ లేడు అని ఇలా లోకమంతా విద్యా విద్యావంతులతో మాట్లాడుకుంటున్నారు. ఏ ఒక్కరు కూడా ఓట్లు వేయట్లేదండి తీన్మార్ మల్లయ్య అనేటువంటి ఓ పిచ్చోడు, అసలు పనికిరాడు, ఈ సమాజంలో బతకొద్దు, వెళ్ళిపోవాలి, ప్రపంచం దాటి వెళ్ళిపోయి ఎక్కడైనా దాక్కొని బతకాలి. ఇతను చాలా ప్రమాదకారి. మళ్ళొక్కసారి చెప్తున్నాం, మేము మానవ విలువల్ని కాపాడేటోళ్ళం, భారత రాజ్యాంగ విలువల్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళం. ఒకరి మీద ద్వేషంతో మాట్లాడేటం, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నిలబడట్లేదు ఈరోజు. కాబట్టి నీ వైపు మళ్ళీ అందరినీ తిప్పుకొని ఎన్నెన్ని డబ్బులు పంచుకున్నావో ఏందో మొత్తం లెక్కలు వస్తున్నాయి. చాయ్ పైసలు లేని నీవు కోట్ల రూపాయల వాహనాలతోటి అలా ప్రచారానికి తిరుగుతున్నావంటే నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? లెక్కలు చెప్పు. మరి మొన్న అన్నావు కదా కోటిన్నర ఇస్తున్నా అని, మొత్తం లెక్కలు చెప్పు. మొత్తం నీకున్న ఆస్తులన్నీ రాసించి అప్పుడు నువ్వు సమాజంలోకి ఫెయిర్ గా బయటికి రా. అది నువ్వు చెయ్యవు, ఎందుకంటే నీ పుట్టకనే నయవంచన. మరి ఎక్కడ నేర్చుకున్నావో ఏమో కానీ మా ఉద్యమంలో కూడా జొరబడి మా నాయకత్వాన్ని కూడా డిస్టర్బ్ చేసి ఈ ఎదుగుతున్న ఆశావాదులు ఇప్పుడిప్పుడే దళిత బహుజన వర్గాలు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మా విశారదన్ గారు మమ్మల్ని తీర్చిదిద్దుతుంటే సమాజమే ఆశ్చర్యపోయి ఆకర్షితులు అవుతుంటే డిస్ట్రాయ్ చేయాలి మూమెంట్ అని చెప్పి జొరబడిన పెద్ద దొంగ నువ్వు ఇలా దొంగవని తేలిపోయినవు ఈ సమాజం ముందు. కాబట్టి బిడా ఖబర్దార్, నాటకాలు దిగితే నడువులు ఇరుగుతాయి. ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు బయట, వాడు వీడు అని తలుసుకుంటే, ఒక్కసారి తలుసుకుంటే బిడ్డ నల్చైతలు పడేసేయాల్సి వస్తుంది. ఏం చేయగలుగుతావు? ఏమైతుందిరా బాబు నీతోటి? నువ్వెంత, నీ తాకతెంత?
జ్ఞానాన్ని దొంగిలించి దొంగగా బతుకు, సంపాదించుకుంటే లగ్జరీగా బతుకు. మళ్ళీ డెమోక్రసీని పాడు చేయడానికి నువ్వు సమాజంలో తిరిగితే రాబోయే కాలంలో నీకు నూకలు చెల్లే బిడ్డ. నేను చెప్తా ఉన్నా, నీ పేరు ఉచ్చరిస్తున్నా, నీకు చాతనైతే రా. ఏం రాజకీయాలు నేర్పిద్దాం? ఏమేం మాటలు చెప్పినావు? రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సోదరాభావం, ఇవన్నీ మాట్లాడలే. మాట్లాడినప్పుడు భయం లేదు, ఒంట్లో భయం ఉండాలి కదా. ఎక్కడ తిరుగుతున్నావు? జంతువా, అడవి పందువా? ఏంద్రా నీ రాజకీయాలు? వెధవ రాజకీయాలు చేసుకుంటా పిచ్చోళ్ళం చేస్తావా? చదువుకున్న చదువుకు జీవితం లేక, ఉద్యోగాలు లేక, భవిష్యత్ అంటే ఏందో తెలియక, పెళ్లి లేక సర్వనాశనం అవుతుంది. నీ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన నీ మాటలే ఎలా ఒక్కొక్కరు పెట్టి చూపిస్తా ఉన్నారు ఆ యూట్యూబ్ ఛానల్లో. నువ్వు ఇచ్చిన మాట ఏంది, నువ్వు చేస్తున్న ప్రవర్తన ఏంది? సిగ్గనిపించాలి మనిషి పుట్టుక పుట్టినప్పుడు. ఛీ, ఇంత లుచ్చ రాజకీయాలకు దిగజారుతావా అన్నప్పుడు నువ్వు నైతికంగా పతనమైనావు. ఇవాళ నువ్వు మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లో కాంగ్రెస్ నీకు పార్టీ ఇచ్చింది కాబట్టి నీ మీద ఈ రకంగా అటాక్ చేయాల్సి వస్తుంది బిడ్డ. నువ్వు నిజంగానే స్వతంత్రుడిగా వచ్చి ఆ రోజు వచ్చిన అదే తీన్మారు మళ్ళీ అన్నలాగా నువ్వు వచ్చుంటే మాకేం సమస్య లేకుండే. మరి నువ్వు బీజేపీ పోయినావు, దాంట్లో పోయినా అసలు ఒకటి అర్థం కావట్లేదండి. నేను క్లియర్ గా ఒక నిమిషంలో అర్థం చేయిస్తా. బీజేపీ పార్టీ వాళ్ళే అండి ముగ్గురు, ముగ్గురు బీజేపీ పార్టీ వాళ్ళే. ప్రేమేందర్ రెడ్డి బీజేపీ పార్టీ, రాకేష్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చారు, ఈయన అక్కడి నుంచి వచ్చారు. మరి అంతర్గతంగా పదురుకున్నారేమో, ముగ్గురు మూడు పార్టీలతో వచ్చి ఈ సమాజాన్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఎవరిని నాశనం చేద్దాం, ఎవరిని నష్టపెడదాం అనుకుంటారు మీరు? భారత రాజ్యాంగాన్ని తీసేయాలనుకున్న ఆ ఆలోచనతో కలిగిన పార్టీలలో చేరి ఎవరిని సర్వనాశనం చేస్తారా? ఈ దేశం బాగుంటేనే కదా, రాజ్యాంగం ఉంటేనే కదా ఈ దేశంలో క్షేమం. రాజ్యాంగ సూత్రాలని పాటించొద్దా? ప్రమాణం చేసి పోతలేమా అసెంబ్లీలకు, పార్లమెంట్లకు, మండలీలకు? కాబట్టి మీ ఆగడాలు ఏం కొత్త నయం అవతారం ఎత్తుదాం అనుకుంటున్నారా ఏంది? నిన్ను ప్రోత్సహిస్తున్నారా? చోటా నయంగా మారుదాం అనుకుంటున్నావా? బిడ్డా ఖబర్దార్, నువ్వు చేసే ప్రయోగాలన్నీ మానుకోవాలి. నీతిగా రాజకీయాలు చేయదలుచుకుంటే చెయ్యి, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం చెయ్యి. నీ గురించి నీకే చెప్తున్నాం పాఠం. నువ్వేమేం చెప్పినావో అవి తప్పినావు కాబట్టి తిరిగి నువ్వు ఆ పని చేస్తే ఎవడైనా నిన్ను స్వాగతిస్తారు. ప్రస్తుత ఎన్నికలలో మీరు తొక్కి పాడేస్తున్నారు, ఓడగొడుతున్నారు. కాబట్టి దళిత బహుజన వర్గాలందరూ చాలా ఆలోచించాలి. గ్రాడ్యుయేట్ అంటే జ్ఞానం కలిగిన ఓటు. అమ్మాయి అంటే తెలిసి తెలియక ఊర్లలో ఓట్లు అమ్ముకుంటారు. ఈ రోజు గ్రాడ్యుయేట్ వాళ్ళు ఓట్లు అమ్ముకోవద్దు. ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలు చేస్తున్న అనేక డిపార్ట్మెంట్లలో ఉన్న పెద్దలు చాలా మంది ఈ సమాజం బాగుండాలని కోరుకునే వాళ్ళు ఆలోచించాలి. విద్యార్థులు ఆలోచించాలి. ఒక కొత్త సమాజాన్ని కొత్త ఆలోచనతో నిర్మించుకుందాం. గ్రాడ్యుయేట్ ఓటర్లు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ముప్పై నాలుగు నియోజకవర్గాలలో ఉన్న ఈ సంపదను మొత్తం మండలికి అప్పచెప్పి దొంగలకి ఇస్తే పేటెంట్ లైసెన్స్ లాగా వీళ్ళు రేపు రెచ్చిపోతారు.
కాబట్టి తీన్మార్ మల్లయ్య అనేటోని, ఈ పిచ్చోన్ని, ఈ మనిషి రూపంలో ఉన్న జంతువుని పసిని ఓడగొట్టాలని సందర్భంగా తెలియజేస్తూ, రాకేష్ రెడ్డి గారు సేవ చేయాలంటే సేవా మార్గం ఇంకా ఉంటది. సేవ చేసుకోవాలంటే ట్రస్ట్ పెట్టుకొని చేసుకుని ఆయన మంచి పద్ధతి. బీజేపీ రాజకీయాలలో కీలకమైన రాజకీయంగా మార్చుకుంటూ భారత రాజ్యాంగం తీసేయాలనుకుంటే మరి తొంభై ఐదు శాతం ప్రజలు ఎటుపోవాలి? మీకు కావాల్సిన సంపద వచ్చింది, ఇతర దేశాలలో సెటిల్ అయ్యారు, ప్రపంచ దేశాలలో దాదాపు అన్ని దేశాలలో మీ పరిశ్రమలు నడుస్తున్నాయి, మీకు మంచి లైఫ్ వచ్చింది. మరి మేమేటి పోము? ఈ దేశాన్ని కట్టి నిర్మించి నడిపించి పెద్ద ఉత్పత్తి రంగాలను తయారు చేసే ఈ ఉత్పత్తి రంగ కులాలని ఏం చేద్దాం అనుకుంటున్నారు? కాబట్టి రాజకీయాల ద్వారా ఒక మంచి మార్పును తీసుకొద్దాం. రాజకీయం అంటే సేవ, ఆ రకంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ధర్మ సమాజ్ పార్టీ ధర్మ యుద్ధం, రాజ్యాంగ యుద్ధం చేస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యానికి రక్షించుకుందామనే దాంట్లో పనిచేస్తున్న ఈ నాయకత్వానికి మీరు ఖచ్చితంగా బలపరచాలి. మీ ఓటేసి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ అనే నేను ఖచ్చితంగా సేవ చేయాలని ఒక పదిహేను సంవత్సరాలుగా ఈ తెలంగాణ గడ్డ మీద సామాజిక సేవలో భాగంగా మార్పు తేవడానికి, రాజ్యాంగ విలువలు కాపాడడానికి తిరుగుతున్నాం. మరి రెండోసారి పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నా సీరియల్ నెంబర్ లెవెన్ పైన మీ అమూల్యమైన విలువైన ఓటు వేసి ఆశీర్వదించి గెలిపించాలి. గెలుపుకు నాంది కావాలని, ఈ ఓటేస్తే మురిగిపోతుందేమో, ఈ ఓటేస్తే కాలిపోతుందేమో, ఈ ఓటేస్తే వాళ్ళు గెలుస్తారా అనుకోవద్దు. ఒక కొత్త మార్పు కోసం ఒక ఓటుతోటే నమోదు చేద్దాం. ఆ రకంగా భారీ ఓట్లు తొంభై శాతం ప్రజలలో ఉన్నటువంటి విద్యావంతులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ ఒక కొత్త రాజకీయానికి స్వాగతం పలుకుతా ఉన్నారు. అదే ధర్మ సమాజ్ పార్టీ మా నాయకత్వాన్ని కూడా బలపరచాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రెస్ మీట్ ద్వారా మళ్ళొక్కసారి కళ్ళు తెరుచుకొని చూద్దాం, మంచేదో చెడేదో గమనిద్దాం, ఏం జరుగుతుంది ఈ దేశంలో. సొంత దేశంలో ఒక వర్గం వర్గమే మోసం చేసుకుంటూ పోతుంటే మనం ఎంతకాలం భరిద్దాం? కాబట్టి ఆర్గనైజ్ అయిదాం. ఆర్గనైజ్ అయ్యి ప్రతి ఎన్నికల సమయంలో జాగ్రత్తగా ఉండి మంచిని పెంచే క్రమంలోనే నీతివంతులకే, న్యాయంగా పనిచేసే వ్యక్తులకే ఓటు వేసుకుందామని సందర్భంగా తెలియజేస్తూ, రేపు రేపు తప్పించి ఇరవై ఏడో తారీఖు పోలింగ్ డేటు ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి. ఓటు అంటే అదేదో పట్టించుకోకుండా ఉండొద్దు. ఓటు అంటే ఈ జీవితం, ఓటంటే ఈ దేశం, ఓటంటే ప్రజాస్వామ్యం కాపాడడానికి వచ్చింది. కాబట్టి ఆ రాజ్యాంగ విలువలు బతకడం కోసం మనందరం పనిచేద్దాం. మళ్ళొకసారి చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లారెడ్డిని ఇంకా చాలు, నీకున్న కోట్ల ఆస్తితోటి ఏమైనా ఊరేవు కానీ రాజకీయంగా నీకు భవిష్యత్తు లేకుండా చేయడమే ఈ ఎన్నిక. అసలు నీవు పోటీ చేయడానికి అనర్హుడివి, మరి ఎందుకు టికెట్ ఇచ్చిరో లోపాయికారిగా ఏందో. ఒక మాట ఏమో రెడ్డి వాళ్ళందరూ కలిసి చూడగొడుతున్నారని తెలుస్తుంది, ఒక మాట ఏమో దొంగకు ఏమో టికెట్ ఇచ్చిరని మాట్లాడుకుంటారు. నిన్ను మాయ చేస్తుర్రా బాబు, ఇప్పటికైనా తెలుసుకో. నీ జీవితం ఆగం అయిపోయింది, ఛిద్రం అయిపోయినావు, పతనం అయిపోయినావు, నైతికంగా ఖతమైపోయినావు. మరి నీకు సిగ్గు ఎగ్గు ఏమన్నా ఉందో లేదో, అసలు నువ్వు తింటుంది తిండా ఇంకేందా అని లోకం అంతా మాట్లాడుకుంటుంది. ఒక్కసారి సోషల్ మీడియా చూసుకో, మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసుకో, ఏది చూసినా నీ వీడియోలే నీ కోసమే రిలీజ్ అవుతున్నాయి.
ఎక్కడైనా ధమ్కీతా అనుకునే బిడ్డ, కరెక్ట్ మేము తగ్గితే కొట్టుకుపోతావు, కరెక్ట్ ఊతే ఆగిపోతుంది నీ ఊపిరి, జాగ్రత్త. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళకే రక్షకులుగా మేము ధర్మ సమాజ్ పార్టీ బడుగు బలహీన వర్గాల అజెండాగా వచ్చింది. కాబట్టి మా సీరియల్ నెంబర్ లెవెన్ పైన ఖచ్చితంగా మీ విలువైన ఓటును వేయాలని, ఓసి వేసి గెలిపించాలని, కొత్త రాజకీయ నిర్వచనానికి ప్రాణం పోసుకుందాం, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అని సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులకు, మా నాయకులకు అందరికీ, విద్యావంతులందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, నమస్కారం, జై భారత రాజ్యం.